Hi friends, welcome back to our channel. ఈరోజైతే పొయ్యి మీద వండుతున్నాను ఫ్రెండ్స్ వంట అయితేని. గ్యాస్ అయితే అయిపోవచ్చిందనమాట. ఎసరు పెట్టాను, అన్నం అయితే పొంగింది.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నారండి?
అగో కులాది చిలక ఇరిగిపోయింది. ఆ కుళాయి అతను ఇప్పుడు వస్తాడు, మరి మన నీళ్ళకి ఇబ్బంది అయిపోద్ది కదా. ఇదేమో బిగిసిపోయింది, మూత కూడా వస్తలేదు. వచ్చి
అది బాగుందో బిగిసిపోయిందో బాగానే ఉంది.
బాగుంది.
ఇయ్యే కదా
అయ్యా ఇప్పుడు ఇది సైజ్
మోటార్కి మేము ఇలా చిలకలు కలుపుకున్నాం ఫ్రెండ్స్, నీళ్ళు రానాకే అదైతే ఇరిగి మరి ఇవన్నీ ఎందుకు ప్రయాస, వృధా ప్రయాస.
సైజ్ పెద్ద అయిపోయింది ఇది. ఏదో ట్రై చేస్తున్నాం, మరి ఏం చేస్తాం, తప్పదు కదా, నీళ్ళకి ఇబ్బంది అయిపోద్దని. ఇదేమో లూజ్ అయిపోయింది.
గొమ్మేసిన జారిపోద్ది అనుకుంటున్నాను నేను, లూజ్ ఉంటేనే.
జాగ్రత్త.
అన్నం పొంగిపోయింది, ఎప్పుడు చెయ్యాలో. ఈరోజు పొద్దుటే వండేస్తున్నాను ఫ్రెండ్స్ వంట. క్యారేజ్ అట్టమన్నాడు మా ఆయన, మరి ఏం పనిలోకి వెళ్తున్నాడో. ఏం పనిలోకి వెళ్తున్నా?
ఏదో పనిలోకి
ఏదో పనా లేదా పేరు దానికి.
కూలి పనే కదా, ఏ పని అయితేనో అంతే.
మరి క్యారేజ్ ఎందుకు, మధ్యాహ్నం వచ్చేస్తా కదా, మధ్యాహ్నం వచ్చేస్తా కదా.
ప్రయోగం
కాదు, లబ్బర్ లబ్బర్ చుట్టి ఎడితేను రెండు పక్కలానే.
ఇంకా
ఎన్ని బట్టలు ఎట్టని చూసావా, బట్టలన్నీ ఉతకాల. నీ క్యారేజ్ ఎట్టేసిన కాడి నుంచి ఇంక ఉతుకుడేనా పని. అవి చెయ్యి అయితే ఈ లోపల నేను ఎప్పుడు రెడీ చేసుకుంటాను. సైంటిస్ట్ అయిపోతున్నాను.
ఏ సైంటిస్టు.
అన్నం అయితే ఆర్చేసాను ఫ్రెండ్స్. ముందుగానే ఎప్పటికైతే అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈ లోపల పొయ్యి మీద పెనం పెట్టి నూనె అయితే వేసుకున్నాను. వేపుడు చేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకే నూనె ఎక్కువ వేసాను అనమాట. ఇంకోండి దొండకాయలు చక్రాల్లో కోసాను. దొండకాయ ఎప్పుడు చేస్తున్నాను, చారు ఉంది కాబట్టి ఇంకా దొండకాయ ఎప్పుడు చేస్తున్నాను అనమాట. చారులో నంచుకున్నాక గ్యాస్ అయిపోయేలాగా ఉంది, కుండ అయితే తేలిక అయిపోయింది అనేసి ఇంకా పొయ్యి మీద వండేస్తున్నాను అంట. ఎల్లిపాయలు వేసాను, ఇప్పుడు రెండు మిరపకాయలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు.
ఎంతవరకు వచ్చింది మెకానిక్?
ఏ మెకానిక్ పీకేసాను అతికిచ్చినాయి.
ఏ
ఇదేం పెద్ద అయిపోయింది ఇది. ఇంకా ఈ సైజు కావాలా?
అది ఇంకొంచెం చిన్న సైజు.
ఇది చిన్న సైజు, ఇదేమో పెద్దదే. మన ఇంటి పైపులు తెచ్చుకున్నాయి.
మరి ఎలాగా
కొనుక్కు రావాలా?
ఈవిడెవరు అలా వస్తుంది?
అవి చెప్పమ్మా.
హాయ్ చెప్తుంది తల్లి. నిద్ర మొత్తం లేదు పిల్లకండి వచ్చేసి నేను. ఇవాళ సెలవు కదా అందుకు ఇంకా మొత్తం వదులుతలేదు వాళ్ళకి. ఇవి బాగా వేగాక అప్పుడు పసుపు సాల్ట్ అవన్నీ వేస్తాను ఫ్రెండ్స్. ఇంకోండి సాల్ట్ పసుపు కొద్దిగానేమో మసాలా పౌడర్ వేసాను టేస్ట్ కోసం అన్నమాట. అది ఫ్రై కదా బాగుంటుంది చారులో నంచుకున్నాకని. పొయ్యి మంట చేతి మీదకి వచ్చేస్తుంది. అన్నం పొయ్యి మీద పెట్టుకున్నాను ఫ్రెండ్స్, అన్నం బేగా పాడవకుండా ఉంటుందని చెప్పి. ఇప్పుడు అదైతే ప్లేట్లోకి మార్చి చల్లార్చాలన్నమాట, క్యారేజ్ పెడతాను కాబట్టి.
చిన్న ముద్దే చాలు. వేసి ఇలా వేసి
అన్నం కొద్దిగా ఎక్కువ ఉడికిందా సారేలే చారు అని
పర్లేదు, చారు చారులో బాగుంటుంది. బాబు చాలు చాలు,
క్యారెట్ టేబుల్ చేసుకుంటాను.
నంచుకోనాకి కొంచెం చారు వేసి ఇందులో చాలు.
మంచిగా
అంతే వద్దు. ఇంకా
చారు అయితే రాత్రి కాసిన చారు ఫ్రెండ్స్, ఉలిపోయకుండా కాస్త మూల రెండు రోజులైనా పాడవదు అనమాట చారు.
ఎన్ని రోజులు తాగేస్తారు ఏంటి? ఓ రోజు తాగుతారు.
అలా ఏం కుదరదు మరి, రాత్రి దాకా ఇప్పుడు కూడా తాగాలి.
చాలు చాలు.
ఏ కూడా ఒకసారి నోట్లో ఎట్టుకో, ఉప్పు సరిపోయిందా లేదా? సరిపోయిందా?
చెప్పు.
తినైతే నేను క్యారేజ్ పెడతాను.
దొండకాయ ఎప్పుడు చారు
జబ్బు కాడ ఏమైంది నీకు?
చిరిగిపోయింది. పర్లేదమ్మా, పనిలోకి కాదు, పర్లేదు.
సాల్ట్ ఒకవేళ చప్పుడు గట్ట వస్తే వేసుకోనాక.
అప్పుడే మూడు రోజులు బట్టి నుంచో రెండు రోజులు బట్టి నుంచో కానీ ఇలాంటి వీడియోలు పెట్టడానికి కుదరలేదు ఫ్రెండ్స్. నాకేమో రొంప తల బరువు ఎక్కినట్టుంది, చేయబుద్ధి అవ్వలేదన్నమాట. సరిపోద్దిలే సార్. ఒక కప్పులోనేమో కొద్దిగా ఎంత కట్టి ఒక కప్పులోనేమో సగానికి పెడుతున్నాను. ఎక్కువ కట్టొద్దు అన్న డ్రైలో, మళ్ళీ వేస్ట్గా ఎందుకు పాడేయడం అని.
ఆ క్యారేజీలోనే తినేస్తాడా? ప్లేట్ ఏమైనా పెట్టావా?
అందులో తినేస్తా
మరి చెయ్యాల దూరుతుంది.
అది దూరదమ్మా. మీకు కొంచెం వండిస్తాను ఇప్పుడు వేస్తే నాకే. మనం మధ్యాహ్నం ఏ క్యారెట్ ఎప్పుడో చేసుకోవచ్చు. నాలుగు క్యారెట్లు ఉన్నాయి కదా, ఇంత ఉల్లిపాయలు లేవు కూర నాకు, లేకపోతే కూర కింద వండేద్దును. క్యారెట్ అయిపోయింది.
ఆ అన్నంగా కూర సాలకపోతే,
ఇది
ఆ అన్నంగా కూర సాలకపోతే అంటారు.
చారు ఎట్టానమ్మా. ఇది చారు, ఈ రెండు అన్నం, ఇందులోనేమో ఎప్పుడు పెట్టాను. క్యారెట్ జడకం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇవన్నీ ఎగబెట్టాను.
ఈ సంచి కేర కడుతుందా?
ఏంటి కట్టదో
ఇలా పట్టుకొచ్చినాడు, ఇలాగ చేస్తుంది. సన్నగా ఉన్నది సంచి.
అదే మీ అత్తగారే కుట్టింది బాబు, చిన్నగా కరెక్ట్ కరెక్ట్గా సంచి సరిపోయేలా కుట్టింది అది.
ఆహా, కే క్యారేజ్ ఒకటి కొడితే సరిపోద్దా మరి బాటిల్గా?
బాటిల్కి పెద్ద సంచి చిరిగిపోయింది అది.
అబ్బా,
మరి బాటిల్కే లేదు అలాగా.
చిట్టెల బాటిల్ ఇచ్చి నాకు.
అదిగో ఆల్రెడీ బాటిల్గా నీళ్ళు అట్టేసి ఉంది.
అది బండి పోద్ది కొద్ది కొద్ది
ఏమి తెచ్చుకున్నారా?
ఇదిగో నీళ్ళు ఆల్రెడీ తెచ్చి ఉండొచ్చు.
సరిపోద్ది.
బండ్లు వేసుకుంటా అయితేనే
ఇది బండి వేస్తాను మరి ఇందులో ఇంకెక్కడ ఆడుతుంది? కరెక్ట్ క్యారేజ్ కుట్టుకుంటారా?
అలాగే కుట్టింది అవన్నీ. అప్పుడు మొఖం కడిగేసుకొచ్చినాడు.
నేను కడిగేసాను.
కడిగేసావు కదా అమ్మ, కడిగమ్మా గిరగిర గిరగిర తిరుగుతావు. ఏ పక్క కడిగేసుకో మరి, కానీ అవన్నీ శుభ్రం చేయాలి. డాడీ క్యారెట్ ఉంటుంది మూలం లేట్ అయింది, అవన్నీ కడుగుతుంది.
వెళ్తున్నా అయితే.
అడిగిన సాల్ట్ వేసాను ఒకవేళ సార్లో వేసి అప్పుడైతే.